హాయ్ అండి, నమస్తే అండి, బాగున్నారా? ఈరోజు మన వీడియో వచ్చేసి ఎగ్ పచ్చడి అండి. ఎగ్ పచ్చడి చాలా బాగుంటుంది, ఒకసారి ఇలా చేసి చూడండి, సూపర్గా ఉంటుంది. ఎగ్ పచ్చడికి వచ్చేసి నేను ఒక ఐదు తీసుకున్నాను తెల్లగడ్డలు, పెద్దవి అనమాట, ఇవి కొంచెం ఇలా కట్ చేసి పెట్టాను. చిన్న ఆనియన్స్ వచ్చేసి ఒక యాభై వరకు తీసుకున్నానండి. ఇది చాలా టైం పడుతుంది మనం క్లీన్ చేసుకోవడానికి, చాలా టైం అంటే చాలా టైం పడుతుంది. కాబట్టి మీరు ఏమి దగ్గరగా అనిపిస్తే అవి తీసుకోండి, ఏం పర్లేదు, ఏ అయినా బాగుంటుంది. ఇవి అయితే ఇంకొంచెం టేస్ట్ బాగుంటుంది అనమాట. అందుకని చెప్పేసి నేను ఒక యాభై వరకు తీసుకున్నాను, ఒక నాలుగు ఎగ్స్ తీసుకున్నా. ఇవి అయితే కొంచెం కారం ఉంటాయి, మరి ఎక్కువ కారం ఉండవు. ఇవి అయితే ఒక ఐదు తీసుకున్నాను, ఈ కారం ఎక్కువ ఉంటాయి. ఈ కారం ఈ మనము దీంతోనే చేస్తాం ఈ పచ్చడి, చాలా బాగుంటుంది. ఓకే, కొంచెం కరివేపాకు. ఇవేనండి మనకి చేసే విధానం అయితే చూపిస్తాను. ఫస్ట్ ఇవి మనం వచ్చేసి లైట్గా ఉచ్చి పచ్చికి మనం మిక్సీ పట్టేసుకోవాలి. మనం రోల్ ఉంటే రోట్లో దంచుకోవచ్చు, కానీ నా దగ్గర రోల్ అయితే ఉంది కానీ దంచే ఓపిక అయితే లేదండి. ఓపిక అంటే ఓపికని కాదు, కొంచెం ఆరోగ్యం బాగాలేదు, దానివల్ల నేను దంచలేను. అందుకని ఉచ్చిపచ్చిగా మిక్సీ పట్టేస్తున్నాను. చాలా బాగుంటుంది, మన రైస్ లేకైనా కొంచెం చపాతీకైనా పూరీకైనా చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. ఓకే, చేసే విధానం చూస్తాం పదండి. ఫస్ట్ మిక్సీ దా తీసుకున్నాను. కొంచెం మనం ఇలా కట్ చేసి వేసుకుందాము. ఇవి కూడా ఇవి ఇలాగే వేసేస్తాము ఉచ్చి పచ్చిగా అండి, మనకి మరీ మెత్తగా ఏం అవసరం లేదు, మెత్తగా అయితే బాగోదు. ఇవి వచ్చేసి ఇలా వేసేస్తాము. జస్ట్ ఫల్స్ మూడ్లో ఒకసారి అలా ఒకసారి ఇలా తిప్పేస్తే సరిపోతుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది కారం ఉండదండి, బజ్జీ మిరపకాయలు. ఓకే, ఇందులోనే కొంచెం సాల్ట్ వేసుకుందాము, ఎందుకంటే మనకు చేదు వచ్చేస్తుంది కదా సాల్ట్ వేయకుండా. కాబట్టి చూడండి, ఇలాగ ఉచ్చిపచ్చిగా పట్టుకోవాలి. ఓకే, ఇది తీసి మనం ఒక ప్లేట్లో పెట్టేసి ఇప్పుడు చేసే విధానం చూస్తాము. పదండి స్టవ్ దగ్గరికి. ఓకే అండి, కడాయి పెట్టాను, కడాయి హీట్ ఎక్కింది. ఇప్పుడు మనం ఆయిల్ వేసుకుందాము. ఒక టూ టేబుల్ స్పూన్ వరకు వేసానండి ఆయిల్ నేను. ఇలా చేస్తాను. ఆయిల్ హీట్ ఎక్కింది. ఇప్పుడు మనం ఎగ్స్ వేసుకుందాం.
ఇది అనేది కొంచెం మనం చెదర కుట్టేస్తాలి. ఇలాగా సాల్ట్ వేసుకుందాము, చప్పగా లేకుండా ఉంటుంది. చాలా మంచి టేస్ట్ ఉంటుందండి ఎగ్ పచ్చడి. దీనిపైనే కొంచెం మనం తెల్లగడ్డ ఉచ్చి పచ్చిగా దంచుకున్నాం కదా, ఇది కూడా వేస్తాము ఇలాగా. ఇందులోనే కొంచెం మిరియాల పొడి వేసుకుందాం. ఓకే, కరివేపాకు మీ ఇష్టం, వేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుంది, లేకపోయినా కూడా పర్లేదు. ఓకే అండి, ఇటు సైడ్ కూడా తిప్పుతాం మళ్ళీ ఇంకొకసారి. చాలు, ఇంకా తీసేసుకుందాము. తీసేసుకొని పక్కనకి కొంచెం ఆవాలు చిటపట ఆడే వరకు వదిలేస్తాం అట్లా. అలాగే కొంచెం తెల్లగడ్డ మనం కొంచెం ఎగ్గులో వేసాం కదండి, ఇక్కడ కొంచెం, అలాగే కరివేపాకు. ఇప్పుడు మనం కారం చేసాం కదా పచ్చికారం, ఇప్పుడు ఇదంతా వేసేసుకుందాం. పచ్చిమిర్చి, ఆనియన్. ఈ కారం అనేది మనకు పచ్చివాసన పోవాలి. ఆల్రెడీ మనం ఎగ్గులు కూడా వేసాం కాబట్టి కొంచెం వేసుకుందాము. కొంచెం పసుపు. మీరు కావాలంటే పచ్చిమిరపకాయల ప్లేస్లో ఎండు కారమైనా వేసుకోవచ్చండి.
ఓకే అండి, చూడండి పచ్చివాసన పోయింది, మనకు మంచిగా ఫ్రై కూడా అయింది. ఇప్పుడు మనం ఎగ్ వేసేసుకుందాం. ఓకే అండి, చూడండి ఎగ్ వచ్చేసి ఇట్లా మీకు నచ్చిన సైజులో కట్ చేసుకోవచ్చు. నేనైతే కొంచెం చిన్న చిన్నవి కట్ చేశాను, సరిపోతాయి ఈ మాదిరి ఉంటే. ఓకే, మీ ఇష్టం అండి. గుడ్డు పచ్చడి రెడీ. మనము కాసేపు వదిలేస్తే ఆ ఫ్లేవర్ అంతా మనకి ఎగ్గు పట్టుకొని మంచి టేస్ట్ వస్తుంది. ఇలాగా ఒక సిమ్లో పెట్టేసి ఒక టూ మినిట్స్ వదిలేస్తే మనకు కారము, తెల్లగడ్డ, ఆనియన్ ఫ్లేవరు అంతా మంచిగా ఎగ్గు పట్టుకొని మంచి టేస్ట్ ఉంటుంది. ఇది ఇలాగే రైస్లో అయినా తినచ్చు, చపాతీకైనా పూరీకైనా చాలా అంటే చాలా బాగుంటుందండి. ఓకే, ఇలా వదిలేద్దాము ఒక టూ మినిట్స్. కొత్తిమీర వేసేసుకుందాము. కొత్తిమీర వేసేసి స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. మీకు నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి my channel. Okay అండి, బాయ్ బాయ్.